నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. And after a long gap village వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ రీసెంట్గా మేమైతే ఊరెళ్ళామండి. సో అక్కడైతే వెళ్ళినప్పుడు కంపల్సరీ మీకైతే చూపిస్తున్నాను కదా, తోట అండ్ చేను అట్లాంటివి, అలాగే పెరట్లో ఉన్నవి అన్నీ చూపిస్తున్నాను కదా. సో యాజ్ యూజువల్గా ఈసారి కూడా మిర్చి తోట అలాగే పత్తి తోట అయితే చూపిస్తున్నానండి. మిర్చి ప్రజెంట్ ఇప్పుడే కాత అనేది స్టార్ట్ అయ్యింది. సో కాపుకి వచ్చిందనమాట. పూత అలాగే చిన్న చిన్న పిందెలు అలా పడుతున్నాయి అన్నమాట. సో మిర్చి తోట ఇదంతా సన్న మిర్చి అండి ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా తోట.
సో పిల్లలైతే ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
కుక్క హరి.
అక్కడ తోటలో వాళ్ళు కలుపు తీస్తుంటే ఇంకా వీళ్ళైతే ఆడుకుంటున్నారు.
నవ్వుకుంటా వీడియో తీస్తాను.
ఇవేవో క్యాబేజ్ లాగా ఉన్నాయని చూపిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇది గంగవాయిల కూర అంటారు కదా. సో ఇలాంటివి అయితే చాలా ఉన్నాయండి. ఎంత బలంగా ఉన్నాయి చూడండి. సో అంటే మనం సిటీలో ఇవన్నీ కొనుక్కుంటుంటాం కదా, అక్కడేమో ఇవన్నీ పీకేస్తూ ఉంటారనమాట. అంటే ఆ పంటని దిగుబడి తక్కువ వస్తుంది, అంటే ఆ బలమంతా వాటికే వెళ్తుందని ఇలాంటి మొక్కలన్నీ పీకేస్తూ ఉంటారు. సో చూడండి, ఇదంతా మిర్చి అండ్ అవతల వైపు ఉందేమో పత్తి అనమాట. దగ్గరగా గుబురుగా ఉంది కదా, అది వచ్చేసి పత్తి. అండ్ అటు సైడ్ రెగ్యులర్ లొకేషన్, అది వచ్చేసి తాడి చెట్లు అండి. సో మిర్చి చూడండి ఈ విధంగా అయితే ఉంది. అండ్ అలాగే లాస్ట్ టైం ఇదే ప్లేస్లో నేను దోసకాయలు పండిన వీడియో అయితే పెట్టాను. సో దానికి మంచి వ్యూస్ అయితే వచ్చాయండి. ఈసారి అయితే దోసకాయలు వేయలేదు ఇందులో. అండ్ చూడండి మిర్చి అయితే ఈ విధంగా ఉంది. అండ్ అప్పుడు ఆ వీడియో పెట్టినప్పుడు చాలామంది దోస గింజలు పంపించమని కామెంట్స్ చేశారండి.
సో వీడియో వ్యూస్ అయితే చాలా వచ్చాయి. అండ్ ఇక్కడ వంకాయలు కూడా ఎక్కువగా పెట్టారు. ఇప్పుడే పూతకొస్తుంది, చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. చూడండి, ఫ్లవర్స్ అయితే మంచి లావెండర్ కలర్లో ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కలర్ అయితే. ఈ మధ్య ఈ కలర్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ladies saris compulsory lavender colour ఒకటి ఉండాలి అన్నట్లుగా, అది తక్కువ కాస్ట్ అయినా ఎక్కువ కాస్ట్ అయినా చూస్ చేసుకుంటున్నారు కదా. సో చూడండి, అంతా పచ్చగా చాలా బాగుంది గ్రీనరీ అంతా. అండ్ చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి, ఇందాక నేను క్లిప్లో చూపించినట్లుగా, ఇంకా పెద్దగా అవ్వలేదు. సో పచ్చగా మంచిగా ఉన్నాయి. ఈ వంకాయలు కూడా ఒకసారి వేసామంటే చాలా కాస్తూనే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇదంతా పత్తి, మిర్చి తోట నుంచి ఇంకా పత్తి దగ్గరికి అయితే వచ్చేసాము. పత్తి కూడా మరి ఒకసారి తీసారేమో, అక్కడక్కడైతే పత్తి కనిపిస్తూ ఉంది. అండ్ పిల్లలు అక్కడ దూరంలో, రిషి అక్కడ దూరంలో ఆడుతున్నాడు. అండ్ ఇక్కడ బంతి చెట్టుని చూపించమని అంటున్నారనమాట, సో చూపిస్తున్నాను. సో కాటన్ చూడండి ఎంత బాగా ఉందో, అసలు పువ్వులాగా ఉంది, చాలా బాగుంది. సో ఈ తోట ఇంకా పత్తి వచ్చేసి మాకు ఇంటికి నియర్ బైగానే ఉంటాయండి, అందుకని నేను అయితే వీడియో తీశాను. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం అన్నట్టుగా వెళ్ళి చూసి అలాగే వీడియో కూడా కవర్ చేశాను. యాక్చువల్గా ఈసారి అయితే వీడియో ఏం తీయొద్దని అనుకున్నాను, బట్ అక్కడికి వెళ్ళాక తీయాలనిపించింది, బాగా అనిపించింది లొకేషన్. సో ఇక్కడ చూడండి, తాటి చెట్టు కింద ఇవి తాటి గేగులు అంటారు కదా, సో లాస్ట్ టైం చూపించానండి, వాటిని ఓపెన్ చేసి చూపించాను. సో అవైతే చాలా టేస్టీగా ఉంటాయి, సేమ్ కొబ్బరి ఎలా ఉంటుందో అలాగనమాట. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి గుమ్మడి పూలు అండి. ఇవి ముద్దగౌరమ్మకు యూజ్ చేసే గుమ్మడి పూలు, దసరా బతుకమ్మ టైంలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ గుమ్మడి పువ్వులతో కూడా మంచిగా బజ్జీలు చేస్తారండి, చాలా హెల్దీ అండ్ చాలా బాగుంటాయి కూడా. సో వీలైతే నెక్స్ట్ టైము నేను ఆ రెసిపీ కూడా చూపిస్తాను. అండ్ చాలా హెల్దీ అండి, మంచి పోషకాలు ఉన్న ఫుడ్ అని చెప్పుకోవచ్చు. అండ్ చూడండి, ఇదంతా తాటి చెట్ల లొకేషన్. సో అది మన చేను, మన తోటని ఆనుకొని అయితే ఉన్నాయి. సో ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో అటు సైడ్ మొత్తం అన్ని పొలాలు వేస్తారండి. సో అక్కడ దూరం ఉన్న తాటి చెట్ల దగ్గర నేను లాస్ట్ టైం చూపించిన మా పొలం అనమాట. సో ఇంకా చూడండి, ఆ విధంగా తాటి పండ్లు కింద పడ్డవి ఇందాక చూపించిన గేగుల్లాగా అవుతాయి. ఆ తర్వాత అవి ఈ విధంగా మొక్కల్లాగా అవుతాయండి. అండ్ ఈ తాటి చెట్టు స్పెషల్ చూడండి, తాటి చెట్టు మీద ఈ విధంగా మర్రి చెట్టు అయితే పెరుగుతుందండి. అది మర్రి చెట్టే అనుకుంటున్నాను. సో బర్డ్స్ తిని అక్కడ వేస్తాయి కదా, వాటితో ఆ విధంగా పెరిగాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి గోరుచిక్కుడుకాయ అండి.
గోరుచిక్కుడుకాయ ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాస్తుందండి. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తాను. సో ఈ విధంగా ఒక మొక్క ఉంటే చాలా గుత్తులు వస్తాయండి. అండ్ దీని ఖాతా అయితే అయిపోయింది, ఎండింగ్ స్టేజ్లో ఉంది. సో చూడండి, ఒక గుత్తికి దాదాపు ఒక పావు కేజీ దాకా వెళ్తాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.